షోపుట ప్రచారాలను తిప్పికొడుతూ జూబ్లీహిల్స్లో జరిగిన బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. KTR లాంటి లఫుటుగాళ్ళు అడ్డగోలుగా దోసుకున్న అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలు మెయింటైన్ చేస్తూ, యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తూ, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి నానా హంగామా చేసి ఏదో వాళ్ళు టీఆర్ఎస్ గెలవబోతా ఉంది బై ఎలక్షన్లు అని చెప్పేసి భ్రమలు ప్రజలకు కల్పించే ప్రయత్నం చేసిర్రు. కానీ ప్రజలు వాళ్లకు సరైన తీర్పిచ్చి మంచి బుద్ధి చెప్పిరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో బీజేపీ పార్టీ తరఫున నిలబడ్డ క్యాండిడేట్కు డిపాజిట్ కూడా రాలేని పరిస్థితి. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో కైవసం చేసుకున్నదంటేనే వాళ్లకు చెంపపెట్టు అన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు మేకపోతు గంభీర్యం ప్రదర్శిస్తూ మళ్ళీ ఏదో మేము కాంగ్రెస్ పైన పోరాటం చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు ఉద్దరగప్పాలు కొట్టడం మానుకుంటే బాగుంటుందని ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. ఇప్పటికైనా నువ్వు కొంచెం సర్దుకొని నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది, లేకపోతే మా కార్యకర్తల్ని నీ తాట తీస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.